ఒకరోజున రామునికి తీర్థక్షేత్రాలు, పవిత్రమైన ఆశ్రమాలు చూడాలని కోరిక కలిగింది. అప్పుడు రాముడు చాలా చిన్న పిల్లవాడు. తన కోరికను తండ్రి అయిన దశరథ మహారాజుకు చెప్పాడు. నా మనసులో దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, తపోవనాలను చూడాలని కోరిక కలిగింది. నా కోరికను మీరెలాగైనా తీర్చాలి అని చెప్పాడు తండ్రికి. కుమారుడి కోరికను మన్నించిన దశరథుడు మంచి నక్షత్రం చూసి రాముని వెంట అతని సోదరులను, కొంతమంది బ్రాహ్మణులను, వీరందర్నీ రామునికి తోడుగా కొంతమంది సైన్యాన్ని కూడా ఇచ్చి తీర్థయాత్రలకు పంపించాడు. వీళ్ళందరితో కలిసి రాముడు కొంతకాలం అన్ని చోట్ల తిరిగాడు. తనకు నచ్చినట్టుగా స్నానాలు, దానాలు, ఉపవాసాలు, ధ్యానాలు అన్నీ చేసుకుంటూ పవిత్ర నదీ తీరంలో, చిట్టడవుల్లో, మునుల ఆశ్రమాల్లో, భారతదేశంలో ఉన్న అన్ని తీర్థక్షేత్రాలను దర్శించి చాలా ఆనందంగా ఉండి మళ్ళీ తిరిగి తన రాజ్యంలోకి వచ్చాడు. ఆ యాత్రా విశేషాలన్నీ తల్లిదండ్రులతో, మిత్రులతో చెప్పుకుంటూ చాలా హాయిగా గడిపాడు. అప్పుడు రామునికి పదిహేను సంవత్సరాలు. కొంతకాలం అయ్యాక రాముని మనస్సులో ఏదో దిగులు మొదలైంది. చాలా చిక్కిపోయి ఏదో ఆలోచిస్తూ గడిపేవాడు. ఎవరితోనూ మాట్లాడకుండా కూర్చుండిపోయేవాడు. ఆ విషయం తెలిసిన దశరథుడు తన కుమారుడి మానసిక వ్యధను దూరం చేయడానికి ఎంతగానో ప్రయత్నించాడు గాని విఫలమయ్యాడు. ఈ విషయం గురించి రాజగురువైన వశిష్ఠ మహర్షితో చర్చించాడు. అప్పుడు వశిష్ఠుడు దీనికి తప్పకుండా ఏదో కారణం ఉందని, ఆ ప్రకారంగానే నివారణ కూడా జరుగుతుందని సమాధానమిచ్చాడు. కాని ఈ మాటలెందుకో దశరథునికి తృప్తి కలిగించలేదు. రాముని పరిస్థితిని చూసి అంతఃపురంలోని వారంతా ఆశ్చర్యపోయారు. ఈ సమయంలో ఎంతో ప్రసిద్ధి చెందిన విశ్వామిత్ర మహర్షి దశరథుణ్ణి చూడ్డానికని అంతఃపురానికి వచ్చాడు. ఎంతో బలవంతులు, ఉన్మాదులు అయిన రాక్షసుల పీడ వల్ల తను చేస్తున్న ఒక మహాయజ్ఞము పూర్తవడం లేదు. ఆ కారణంగా ఆ యజ్ఞాన్ని రక్షించమని రాజుని అడగడానికని అక్కడికి విశ్వామిత్ర మహర్షి వచ్చాడు. దశరథ మహారాజు కొలువులో ద్వారపాలకులలో ముఖ్యమైనవాడు యాష్టీకుడు. అతను వచ్చి దశరథ మహారాజుకు విశ్వామిత్ర మహర్షి గురించి ఇలా చెప్పాడు. మహాప్రభు, ఇక్కడికి ఎంతో తేజోవంతమైన సూర్యుని వలె ప్రకాశించు తేజస్వి ఒకరు ద్వారం దగ్గరున్నారు. అతని జటాజూటములు అగ్నిశిఖల్లాగా ఉన్నాయి. అతని తేజస్సు వల్ల ఇక్కడున్న ఏనుగులు, గుర్రాలు, ఆయుధాలు, అన్ని వస్తువులు బంగారు వర్ణంలో మెరిసిపోతున్నాయి అని గొప్పగా విశ్వామిత్ర మహర్షి గురించి ద్వారపాలకుడు రాజుగారికి చెప్పాడు.
ఈ మాటలు వినగానే దశరథ మహారాజు స్వర్ణసింహాసనం నుంచి లేచి మంత్రులు సామంతులతో కలిసి వశిష్ఠ వామదేవులనే తమ ఆస్థాన పురోహితులు కూడా వెంటరాగా ద్వారం దగ్గరికి వెళ్ళి ఆ సూర్యుడే భూమ్మీదకు దిగొచ్చాడా అనిపించేలాగా తేజస్సుతో వెలిగిపోతున్న విశ్వామిత్ర మహర్షిని చూసి దశరథ మహారాజు తన కిరీటము నేల మీదకు తాకే విధంగా మహర్షికి సాష్టాంగ ప్రణామం చేశాడు. విశ్వామిత్ర మహర్షి కూడా ఎంతో వినయంగా ఆశీర్వదించాడు. విశ్వామిత్ర మహర్షిని గౌరవంగా తీసుకుని వెళ్ళి ఆసనం మీద కూర్చోబెట్టి పుష్పాలు, వస్త్రాలు, గోవులు, ఫలతాంబూలాలు అన్నీ దక్షిణలుగా సమర్పించి అప్పుడు అడిగాడు దశరథ మహారాజు, మీరు రావడం మాకెంతో సంతోషంగా ఉంది. మీరు వచ్చిన కారణమేంటి? నేను మీకోసం ఏం చేయగలను అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి రాజు ప్రశ్నకు సంతోషించి ఇలా చెప్పాడు. నేను మహాయజ్ఞాన్ని ఆరంభించినప్పుడు కొందరు రాక్షసులు యజ్ఞభంగం చేయటానికి వస్తున్నారు. నేను ఎన్నిసార్లు యజ్ఞాన్ని ప్రారంభించినా ఆ రాక్షసులందరూ రక్తమాంసాలతో యజ్ఞభూమిని కప్పివేస్తున్నారు. వారిని శపించొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. యజ్ఞాన్ని నిర్వహించే సమయంలో క్రోధాన్ని వదిలివేయాలి కదా. క్రోధము లేకుండా శాపమియ్యలేం కదా. ఆ యజ్ఞ నియమం అలాంటిది. మీరెలాగైనా ఈ యజ్ఞాన్ని రక్షిస్తే నేనా మహాయజ్ఞాన్ని నిర్విఘ్నంగా కొనసాగించుకోగలను. ఈ యజ్ఞాన్ని రక్షించడం మీ ధర్మం కూడా అని అన్నాడు. అప్పుడు వెంటనే దశరథ మహారాజు, మీరు నిశ్చింతగా ఉండండి, మీ పని పూర్తి చేసే బాధ్యత నాది, మా సైన్యం మొత్తంతో వచ్చి మీ కోరికను తీర్చగలము అని దశరథుడన్నాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, రాజా, ఎంతో పరాక్రమవంతుడు, ఇంద్రునికి సమానమైన బలం కలవాడు, సత్యపరాక్రముడు, జయిష్ఠుడు అయిన రాముడుండగా ఇంకెవరూ అవసరం లేదు, రాముణ్ణి నా వెంట పంపు అని గట్టిగా చెప్పాడు విశ్వామిత్ర మహర్షి. అంతేకాకుండా సమయానికి తగినట్టు సాయం చేయాలి కాని అవసరం లేనప్పుడొచ్చి ఎంతో గొప్ప సాయం చేసినా దానివల్ల ఉపయోగం ఉండదు అన్నాడు విశ్వామిత్రుడు. మునీంద్రుని మాటలు విని ఏం చెప్పాలో అర్థంకాక కొంతసేపు మౌనంగా ఉన్నాడు దశరథ మహారాజు. రామచంద్రుని వయసు పదిహేనేళ్లు. రాక్షసులతో యుద్ధం చేసే శక్తి ఉన్నదని నేను అనుకోవట్లేదు. చిన్నపిల్లవాడైన రాముడు సైన్యం యొక్క బలాలు తనకు తెలీదు. ఇక్కడ అంతఃపురంలో తను ఆడుకోవడానికి ఏర్పరిచిన రణరంగమే తనకు తెలుసుగాని అసలైన యుద్ధక్షేత్రాలను తనెప్పుడు చూడనేలేదు. యుద్ధంలో తనింకా నేర్పరి కాలేదు. అసలు ఆయుధాలే తెలీదు. కేవలం ఉద్యానవనాల్లో, నగరంలో ఉండే ఏనుగుల మధ్య తిరగడం మాత్రమే అతనికి తెలుసు. ఇంకా తన మిత్రులతోనే ఆడుకుంటున్న పసిపిల్లవాడు.
అంతేకాకుండా రాముడిప్పుడు కళ లేకుండా పాలిపోయి కృషించిపోతున్నాడు. అన్నం తినట్లేదు, లేచి నడవట్లేదు, విచారంగా ఉంటున్నాడు, ఎవరితోనూ మాట్లాడట్లేదు. ఇంత విచారంగా ఉన్నవాడిని తీసుకెళ్తే అంత పెద్ద రాక్షసులతో యుద్ధం ఎలా చేయగలడు? మీరు చెప్పిన రాక్షసులు రావణుని అనుచరులు. వారితో యుద్ధం అంటే రావణునితో యుద్ధమే కదా. రావణుడు మహావీరుడు, ఇంద్రుణ్ణి జయించినటువంటివాడు. అతను సృష్టినే నియంత్రించగలడు. అటువంటి వాడితో యుద్ధానికి ఈ పసిపిల్లవాణ్ణి ఎలా పంపగలను అని మృదువుగా చెప్పాడు దశరథుడు. నువ్వు నా పని పూర్తి చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు భంగపరుస్తున్నావు దశరథ. అలాగైతే నేను వచ్చిన దారినే వెళ్తున్నాను. నువ్వు ఇచ్చిన మాటని తప్పి నీ బంధుమిత్రులతో పరివారంతో సంతోషంగా ఉండు అని కోపంతో విశ్వామిత్ర మహర్షి దశరథున్నుద్దేశించి అన్నాడు. అతని కోపానికి భూమండలమంతా ఒక్కసారిగా కంపించింది. దేవతలందరూ భయపడ్డారు. కారణజన్ముడైన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని కోపము దానివల్ల కలిగే పరిణామాలు ఊహించేవాడు గనుక దశరథుని దగ్గరికొచ్చి, మీరు ఇక్ష్వాకు వంశంన జన్మించిన ధర్మమూర్తి, ఎంతో ధైర్యశాలి, ఇలా మాట ఇచ్చి తప్పడం తగ్గని పని. విశ్వామిత్ర మహర్షి అసామాన్యుడు, బుద్ధిబలం కలవాడు, అన్ని రకాల అస్త్రాలను తెలిసినవాడు. దేవ రాక్షస నాగ యక్ష గంధర్వ అసుర ఋషి ప్రపంచమంతా కలిసినా విశ్వామిత్రునికి సాటికారు. అందుకని దశరథ, నీవు మూఢునిలాగా ఆలోచించి ఆందోళన చెందకు అని వశిష్ఠ మహర్షి చెప్పాడు. మరిప్పుడు దశరథుడు ఏ నిర్ణయం తీసుకుంటాడు? విశ్వామిత్రుని వెంట పిల్లవాడైన రాముణ్ణి పంపాడా? ఇలాంటి మంచి మంచి విషయాలు వినటానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.